శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ వారికి ప్రత్యేక అభిషేక పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలను శనీశ్వర అభిషేకాలు సోమవారికి రుద్రాభిషేకాలు నిత్య కళ్యాణోత్సవం వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి సోమవారంను ను పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవను చేపట్టారు ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించిన అనంతరం మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహాపూర్ణార్హృతలు సమర్పించారు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు ఈ కార్యక్రమంలో టెంపుల్ ఇన్స్పెక్టర్ హరి యాదవ్ రమేష్ టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు